Welcome to news arrival seven channel.
ఈరోజు సాయంత్రం తాళ్ళూరు మండలం రామభద్రాపురం గ్రామంలో టీడీపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా అడుగడుగునా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ మీ ఆదర అభిమానాలు మా గెలుపుకు కారణాలంటూ కొనియాడారు.
మీలో ఉత్సాహం రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. నన్ను ఎక్కడికి వెళ్ళినా మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తున్నారు. అక్కగా, చెల్లిగా, కూతురుగా, మనవరాలుగా మీ అభిమానం చూపిస్తున్నారు. నేను ఎప్పటికీ మీ అభిమానాన్ని రుణం అభివృద్ధి రూపంలో తీర్చుకుంటాను. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. మహానేతలంతా రాష్ట్ర అభివృద్ధి కోసం ఎలా అయితే ఒకటయ్యారో అలా మనమంతా కలిసి కట్టుగా ఓటు అనే ఆయుధంతో యుద్ధం చేయాలి. సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్.
జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే ఒక్కసారి ఆ పథకాలను మీకు గుర్తు చేస్తున్నాను. అన్ని వర్గాలకు అందరికీ ఉపయోగపడేలా సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, మహిళలకు ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, నెలకు పదిహేను వందల రూపాయలు, రైతులకు ఆర్థిక సహాయం ఇరవై వేల రూపాయలు, చదువుకునే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి. ఇంట్లో ఎంత మంది ఉంటే పిల్లలు అంతమందికే వస్తుంది ఈ పథకం. ప్రస్తుత పథకం ప్రస్తుత గవర్నమెంట్ లో ఒక్క బిడ్డకి పదమూడు వేల రూపాయలు ఇస్తున్నారు. కానీ మన ప్రభుత్వం వచ్చాక ప్రతి బిడ్డకి ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు వస్తుంది. అలాగే పెన్షన్ నాలుగు వేల రూపాయలు, బీసీలకు రక్షణ చట్టం, వాలంటీర్లకు పదివేలు, వికలాంగులకు ఆరు వేలు, మెగా డిఎస్సి. మీరంతా ఈ ప్రస్తుత పాలనని, అవినీతి పాలనని దింపి అభివృద్ధి పాలనని ఎన్నుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. నేను ఎప్పుడూ మీతో పాటు ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, ఒక కుటుంబ సభ్యురాలిగా మీతో పాటు ఉంటూ మీ కష్ట సుఖాల్లో, మీ లాభ నష్టాల్లో మీతో పాటు కలిసి ఉండడానికి ఇక్కడ వచ్చాను. నన్ను నమ్మి మీ ఇంటి అమ్మాయిగా ఆదరించండి. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.